తొమ్మిది సంవత్సరాల కింద ఈ తాడూరు మండలం యాదిరెడ్డిపల్లి ఏ విధంగా ఉంటే ఇప్పుడు ఏమైంది, ఇంకేం పెండింగ్లు ఉన్నావో తెలుసుకోవాలని ఇవాళ పాదయాత్రగా ఇప్పటికీ నూట డెబ్బై ఐదు కిలోమీటర్లు నడుచుకుంటూ రైతులను, పొల కూలీలను, మహిళలను, యువకులను కలుసుకుంటూ ఈ ప్రాంతానికి ఏం కావాలి, ఈ ప్రాంతం ఇప్పటివరకు ఏం జరిగింది, ఇంకా భవిష్యత్తులో ఏం జరగాలి, ఏమి చేస్తే ఈ నాగర్కర్నూలు నియోజకవర్గ రైతాంగానికి మేలు జరుగుతుంది అని తెలుసుకోవడానికి మాత్రమే ఈరోజు పాదయాత్రకు వచ్చిన తప్ప వేరే ఉద్దేశం లేదు. నేను ఎట్లా గెలుస్తా, ఉమ్మడి జిల్లాలో మొదటి గెలిచే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అంటే మర్రి. కానీ గెలుపు కొరకు రాలే, గెలుసుడు గెలుసుడే, గెలుసుడు గెలుసుడే. కానీ మీ అందరి దగ్గరికి వచ్చి గతంలో ఇచ్చిన హామీలు నెరవేర్చిన, ఇంకా ఏం నెరవేర్చలేదు, ఇంకా ఏం చెయ్యాలి అని మీ దగ్గర తెలుసుకోవడానికి వచ్చిన. ఈ పదేళ్లలో మీ అందరికీ తెలుసు, ఇవాళ యాదిరెడ్డిపల్లిలో కుంకుమ పువ్వులాగా భూములు ఉన్నాయి, కుంకుమ. కానీ అన్ని ఉన్నా అల్లుడు నోట్ల శని అన్నట్టు భూములు ఉన్నాయి, కానీ కరెంట్ ఉండేది కాదు, నీళ్లు ఉండేది కాదు, విత్తనాలు దొరికేది కాదు, ఎరువులు దొరికేది కాదు. దొరికినా పంట పండితే ఆ నాయనోనిపల్లి మైసమ్మ ఎప్పుడైనా కనికరిస్తే ఒకరికో ఇద్దరికో ముగ్గురికో పంట పండితే ఆ పంట కొనే నాదుడే ఉండేవాడు కాదు. మీ అందరికీ తెలుసు, కుప్పగాడ మార్కెట్ యార్డుకు పోయి మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు పడుకొని ఆసాయం వచ్చి నలిసి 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 ఆరు వందలకి ఇస్తావా, ఐదు వందలకి ఇస్తావా, మూడు వందలకి ఇస్తావా అని చెప్పితే అమ్ముకొని వచ్చినటువంటి రైతాంగం మనది. ఏం చేయాలి? అరవై ఏళ్ళు ఓటు వేసినాం, కానీ ఏం జరిగింది? కానీ ఏమి జరగలే. వాళ్ళకు పదవులు వచ్చినాయి, వాళ్ళు మంత్రులు అయినరు, కానీ మన బతుకులు అట్లే ఉన్నాయి. ఈ ఎల్ఆర్డి పిఆర్ బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత, కారు గుర్తు గెలిచిన తర్వాత ఒక రైతు ముఖ్యమంత్రి ఉండడం వల్ల ఎస్ తెలంగాణలో రైతాంగానికి ఏం చేయాలి, ఏమి చేస్తే రైతులు ముందుకు పోతారు. ఏ రైతు కానీ ఎమ్మెల్యే ఆస్తులు అడగలే, ముఖ్యమంత్రి ఆస్తులు అడగలే. అయ్యా మాకు నీళ్లు ఇవ్వండి, అయ్యా మాకు కరెంట్ ఇవ్వండి, అయ్యా మాకు విత్తనాలు ఇవ్వండి, అయ్యా మాకు ఎరువులు ఇవ్వండి అని ప్రాధేయపడ్డాం. సబ్ స్టేషన్ల కూడా ధర్నాలు చేసినాం. కానీ ఏ ముఖ్యమంత్రి, ఏ ప్రభుత్వాలు గతంలో మనకు సహకరించలే. మన కర్మ మనమని లోపలనే దుఃఖపడ్డాం. మైసమ్మం చేస్తున్నాం, కందూరు చేస్తున్నాం, కానీ పంటలు పండలే. ఇవాళ అంత గతంలో వర్షాకాలం వస్తే నా యాదిరెడ్డిపల్లి రైతాంగం చూపు మొగులు దిక్కుంటుండే. ఇవాళ కాలువల దిక్కున్న మాట వాస్తవమా కాదా? వాస్తవం అయితే చప్పట్లు కొట్టండి, లేకపోతే లేదు. ఎస్ వాస్తవాలు. గతంలో చూసి చూసి మొగులు దిక్కు చూసి మన కళ్ళు లోపడిపోయినాయి. ఇప్పుడు మన దిక్కు చూపులు వర్షం పడ్డా పడకున్నా ఇక్కడ వర్షం పట్టా పడకున్నా ఇవాళ మన కాలువల నీళ్లు వస్తున్నాయి. ఏ దాని కొరకే పద్నాలుగేళ్ల కింద ఈ ప్రాజెక్టును ప్రారంభించి రాముడు వనవాసం అయిపోయింది. కానీ కేరళ ఈ ప్రాజెక్టు నీళ్లు రాలే. ఏ ముఖ్యమంత్రి కేసీఆర్ అయినాక, ఇక్కడ మర్రి ఎమ్మెల్యే అయినాక రెండు సంవత్సరాలు కాలువలెంబడి పాదయాత్ర చేసి ఆడ తొంభై రోజులు కాడ పడుకొని ఇవాళ మీ కృష్ణమ్మ నీళ్ళు తీసుకొచ్చి మీ మీ పొలాల్లో పాటించిన పాట వాస్తవం కాదా? మరి ఎందుకు చేయలేకపోయారు? అరవై ఏళ్ళు కదా వాళ్ళకి అధికారం ఇచ్చినాం, ఏం చేసిండు? గాడిద పనులు తోమిందా? ఏం చేసిండు? ఎన్ని ఇబ్బందులు పడ్డాం, ఎన్ని కోతలు పడ్డాం, అనేకమైనటువంటి దేవుళ్ళకు మొక్కినాం, కానీ ఎవ్వరు కనికరించలేదు. ఇయ్యలా తొమ్మిదేళ్లుగా ఏ ఒక్క రైతైనా కరెంటు కావాలని ధర్నా చేసిండ్రా? చెప్పండి. కరెంటు లేదని ధర్నా చేసిండ్రా? చెయ్యలే. ఏ ఒక్క రైతైనా విత్తనాలు లేవని లైన్లు, విత్తనాల కొరకు లైన్లు నిలబడ్డరా? ఏ ఒక్క రైతైనా నా ధాన్యం కొనలేదని ఎవరైనా ధర్నాలు చేసిండ్రా? లేదు. నీళ్ల కొరకు ధర్నాలు లేవు, కరెంటు కొరకు ధర్నాలు లేవు, విత్తనాల కొరకు లైన్లు లేవు, ఎరువుల కొరకు లైన్లు లేవు. ఎందు కొరకు వచ్చింది? ఒక్క ముఖ్యమంత్రికి రైతు ఉండడం వల్ల ఎస్ రైతు కావాల్సింది నాలుగు, ఒకటి నీళ్లు, రెండు కరెంటు, మూడు విత్తనాలు, నాలుగు ఎరువులు, నాలుగు తర్వాత పండిన పంటను కొనుగోలు చేస్తే రైతు తన పని తాను చేసుకొని పోతాడు. గతంలో రైతు ఇక్కడ ఈ చెట్టు కింద కూర్చొని అష్టచెమ్మలు ఆడుకునే వాళ్ళం. ఈరోజు ఉదయం ఆరు గంటలకు పోయి రాత్రి ఏడు గంటల వరకు పొలములో ఉంటున్నాడు, లేకపోతే ఇంటికాడ ఉంటున్నాడు. గతంలో నాగర్ కర్నూలు, తాడూరు, నాగర్ కర్నూలు తిరిగే వాళ్ళం. ఇలా గతంలో కూలీలు దొరికేవా కూలి దొరికేది కాదు. ఇవాళ మన ఊరికి వరి నాటడానికి, పత్తి తీయడానికి వేరే రాష్ట్రంలో వస్తున్న మాట వాస్తవం అయితే మీరు చప్పట్లు కొట్టండి, లేకపోతే వాస్తవాలు. గతంలో మన కూలి దొరికేలే. ఆ రోజు యాదిరెడ్డిపల్లి తొమ్మిదేళ్ల గుండా వెళ్ళిపోమన్నది, పట్నం బొమ్మన్నది. నీకు బతుకు తెరలేదు బిడ్డ, పట్నం పో అని చెప్పింది నా యాదిరెడ్డిపల్లి గ్రామం. ఇవాళ పట్నంలో బతుకు తెరలేదు బిడ్డ, యాదిరెడ్డిపల్లికి రా, నా కడుపులో పెట్టుకొని చూసుకుంటా అని చెప్పి ఇలా యాదిరెడ్డిపల్లి పిలుస్తుంది. ఇది ఈ తొమ్మిదేళ్ళు జరిగినటువంటి సమూల మార్పులు. దీనికి ఇంతకన్నా ఏం కేక్ కావాలి? రైతుకు కావాల్సినటువంటి అన్ని సమకూర్చు. కానీ ఇవి ఇస్తూ రైతుకు అప్పులో ఉన్నాడు. ఆ అప్పులో ఉన్నటువంటి రైతును ఆదుకోవాలంటే వాళ్ళ కొద్ది పెట్టుబడి సాయం చేయాలి. అందుకే రైతు బంధు అనే కార్యక్రమాన్ని పెట్టి ఇవాళ మన ఊర్లో రైతు బంధు అనే కార్యక్రమాన్ని పెట్టి ఇవాళ మన ఊర్లో ఒక వెయ్యి డెబ్బై మంది రైతులకు, ఎంత ఒక వెయ్యి డెబ్బై మంది రైతులకు ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఒక కోటి కాదు, మూడు కోట్లు కాదు, ఏడు కోట్లు కాదు, పది కోట్లు కాదు, పదమూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఓన్లీ రైతు బంధు ద్వారా ఇచ్చినాం. గిరి మర్రికి ఓటేస్తే నా ఒక వెయ్యి డెబ్బై మంది రైతులు, ఒక వెయ్యి డెబ్బై ఐదు మంది రైతులకు పద్నాలుగు కోట్ల రూపాయలు ఒక రైతు బంధు ద్వారా వచ్చింది. గిరి మర్రికి ఓటేస్తే వచ్చింది. నీకు ఓటేస్తే ఏమిస్తావు చెప్పు? నీకు ఓటేస్తే ఏమిచ్చినావు? నీకు ఓటేస్తే ఏమిచ్చినావు? చెయ్యికి ఓటేసినాం, సైకిల్ ఓటేసినాం, ఏమొచ్చింది? ఏమొచ్చింది? వాడు బలిసిండు తప్ప మనం బలవలే. ఇక్కడున్న నాయకుడు, నేను ఒకప్పుడు ఫోటో చూసిన, కొత్తగా రాజకీయాలకు వచ్చినప్పుడు యాభై కిలోలు ఉన్నాడు, ఇప్పుడు నూట యాభై కిలోలు అయ్యాడు. ఆయన బలిసిండు తప్ప మనం బలవలే, మనం బలవలే. మన పొట్ట పట్టుకొని చేతులు పోయినాం, కానీ ఎక్కడ న్యాయం జరగలేదు. ఓటేస్తే గెలవాల్సింది మేము కాదు, మీరు గెలవాలి. మీరు గెలిస్తేనే మన ఊరికి మంచి జరుగుతుంది. ఎవడో మా మామ చెప్పిండను, మా కులమోడు చెప్పిండను, మా బాబా చెప్పిండను ఓటేస్తే మళ్ళీ చీకటిమయం అయిపోతుంది మన యాదిరెడ్డిపల్లి, మళ్ళీ చీకటిమయం అయిపోతుంది. ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారో తెలుసా? ఈ రేవంత్ రెడ్డి, ఈ పిసిసి ప్రెసిడెంట్ మొన్న అమెరికాలో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టిండు, ఈ తెలంగాణలో రైతాంగానికి మూడు గంటలు కరెంటు సరిపోతుంది అన్నాడు. అందుకే ఆ ఒక వెయ్యి డెబ్బై మంది రైతులను అడుగుతున్నా, నా యాదిరెడ్డిపల్లె రైతులు, మీరు మీరు రైతులు కాబట్టి ఒక్కసారి మీరు చర్చ పెట్టండి. మూడు గంటలు ఇచ్చే కాంగ్రెస్ కావాలన్నా, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చే కారు గుర్తు కావాలన్నా మీరే చర్చ పెట్టండి, మీరే నిర్ణయం తీసుకోండి. కేసీఆర్ గారు ఇవాళ రైతుల కొరకు కరెంట్ ఇస్తారు. అరవై ఏళ్ళుగా రాని కరెంటు ఈ ఎనిమిది ఏళ్ళకి ఎట్లొచ్చింది? దొంగతనంగా వచ్చిందా? దాని మీద ఎంత శ్రమ ఉంది? సంవత్సరానికి రైతుల కొరకు పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఇలా ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుంది. గతంలో కరెంట్ వస్తే ఎప్పుడు మోటార్ కాలిపోతున్నానో, ఎప్పుడు మోటార్ ఏమైతున్నానో తెలిసేది కాదు. ఇలా నాణ్యమైనటువంటి కరెంటు మూడు ఫేజ్లతోటి ఇలా కరెంట్ వస్తే ఇలా సంవత్సరానికి ఒక్క రెండు సార్లు ఒక మోటార్ కాలిపోతలేదు. ఇలా మండల కేంద్రంలో పది పదిహేను వైండింగ్ షాపులు ఉంటుండే, పది పదిహేను. ఇవాళ తాడూరు మండలంలో ఒక్క వైండింగ్ వెల్డింగ్ షాప్ లేదు, వైండింగ్ షాపులు అన్ని బంద్ అయిపోయినాయి. మొన్న బీజేపీలో పోయినసారి గెలిచినప్పుడు ఒక మా తమ్ముడు వచ్చిండు మహమూద్ అలీ అని, ఆయన పెద్ద మోటార్లు కాలిపోతే వైండింగ్ చేస్తాడు. రాత్రి పగలు కలిసి మొత్తం వెల్డింగ్ చేస్తే ముందు జేబుల పైసలు, వెనక జేబుల పైసలు, పై జేబుల పైసలు. అన్నా నువ్వు ఎమ్మెల్యే అయినా ఫోటో పెట్టినా కూడా అన్నాడు. నాకు అర్థం కాలే, ఏం చేసినా తమ్మి, నీకేం అన్యాయం చేసినా? ఎందుకన్నా కేసీఆర్ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చే మా మోటార్లు కాలిపోతలేవు, మా దగ్గరికి ఎవరైతే దుకాణం బంద్ చేసినా చెప్పారు. ఏది కేసీఆర్ చేసినటువంటి గొప్ప పని. ఒక్కడు బాధపడి ఉండొచ్చు, ఒక్కడు బాధపడి ఉండొచ్చు, కానీ నా యాదిరెడ్డిపల్లిలో ఉన్నటువంటి ఒక వెయ్యి డెబ్బై మంది రైతులు ఎస్ నేను బతకగలుగుతా అని ధైర్యాన్ని ఇచ్చింది. ఇది కారు గుర్తు కాదా? ఒకసారి ఆలోచన చేయండి.